నాకు టికెట్ ఇవ్వండి బాబుని కలిసిన సెన్సేషనల్ సినిమా ప్రొడ్యూసర్ ఎవరై ఉంటారు? నాకు టికెట్ ఇవ్వండి అని అడగడం వెనుక ఉన్న ఆసక్తికరమైన అంశాలు ఏమై ఉంటాయి? ఇంతకు ఆ సినిమా ప్రొడ్యూసర్ పేరు ఏమై ఉంటుంది? చంద్రబాబుని కలిసిన తర్వాత చంద్రబాబు నిర్ణయం ఏమని చెప్పి ఉంటారు? ఆయన ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్ళబోతున్నారు? ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇలాంటి సినీ ప్రొడ్యూసర్స్ చంద్రబాబుని కలవడంపై ఆయన ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు? ఎన్నికలలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? అసలు చంద్రబాబు ఎలాంటి వ్యూహాలతో ఎన్నికలకు వెళ్ళబోతున్నారు? ప్రజలను ఏ విధంగా మచ్చిక చేసుకోబోతున్నారు? ఇలా ఇంత ఎన్నికల దగ్గరలో వస్తున్న వారిని చంద్రబాబు ఎలా ఆదరించబోతున్నారు? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. టీడీపీలో టికెట్ల సందడి మొదలైంది. వచ్చే నెలలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉండటంతో ముందుగానే అభ్యర్థులను ఖరారు చేసే పనిలో చంద్రబాబు నిమగ్నమయ్యారు. ఒక్కో జిల్లా వారీగా లెక్కలు తెప్పించుకుని ఆశావాహుల జాబితాను పరిశీలిస్తూ అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. చిత్తూరు ఎంపీ శివప్రసాద్ పెద్ద అల్లుడు కూడా తనకు టికెట్ కేటాయించాలంటూ చంద్రబాబును కలిసి విన్నవించారు. తాను ఇప్పటి వరకు చేసిన సేవలను వివరించారు. సత్యవేడు టీడీపీ అసెంబ్లీ టికెట్ కోసం చిత్తూరు ఎంపీ డాక్టర్ శివప్రసాద్ పెద్దల్లుడు గుంతాటి వేణుగోపాల్ సీఎం చంద్రబాబును కలిసి వినతి పత్రం అందించారు. సినీ నిర్మాతగా, వ్యాపారవేత్త అయిన ఆయన తన బయోడేటాను పార్టీ అధినేతకు అందించారు. కాగా ఎంపీ శివప్రసాద్ రెండో అల్లుడు నరసింహప్రసాద్కు రైల్వే కోడూరు అభ్యర్థిత్వం ఖరారైంది. చంద్రబాబు తీసుకుంటున్న నిర్ణయాలపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, అనాలిసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియోనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి. కేవలం యూట్యూబ్లో కామెంటే కదా అని ఎప్పుడూ తీసి పారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అదే. కేవలం ఒకే ఒక్క కామెంట్తో, ఒకే ఒక్క లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మనందరికీ ఉంది. అందుకే మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.